అంగన్వాడీలకు అంగన్వాడీలకు ఎట్టకేలకు శుభవార్తే అని చెప్పుకోవచ్చు. ఆదివారం ఆశా వర్కర్లకు సెలవు, పండుగ సెలవులు సైతం మంజూరు, టార్గెట్లు రద్దు, వేతనాల పెంపు సహా ఇతర డిమాండ్లపై ప్రభుత్వానికి ప్రతిపాదనలు. వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ కమిషనర్ కన్నన్ వెల్లడి. కోటిలోని డిఎంహెచ్ వద్ద హెచ్ఎస్ వద్ద మనకి ధర్నాకు కొనసాగించిన ఆశా వర్కర్లతో చర్చలు. ఆశా వర్కర్లకు ఆదివారం సెలవుగా ప్రకటించడంతో పాటు పండుగ సెలవులపై కూడా సైతం మంజూరు చేస్తున్నట్లు వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ కమిషనర్ అయితే తెలియజేశారన్నమాట. ముఖ్యంగా పెండింగ్ డబ్బులను కూడా వారికి త్వరలోనే చెల్లిస్తామని చెప్పారు. Telangana ASHA workers union Jayalakshmi సహా ఇతర ప్రతినిధులతో ఆయన చర్చలు జరిపారు. ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేలు, యాభై లక్షలు బీమా, రిటైర్మెంట్ ప్రయోజనాలు, పెన్షన్ ప్రయోజ ప్రమోషన్, హెల్త్ కార్డులు, ఏటా ఇరవై రోజుల క్యాజువల్ సెలవులు తదితర సమస్యలపై ప్రతినిధులతో అయితే ఫైల్ను అయితే ప్రభుత్వానికి సమర్పించామని చెప్పేసి చెప్పారు, హామీ ఇచ్చారన్నమాట. రెండు రోజుల ధర్నా నచ్చజెప్పిన పోలీసులు అనమాట. అయితే మొత్తం మీద కొంతవరకు మొదటగా విజయం అయితే సాధించారని చెప్పుకోవచ్చు. ఆశా వర్కర్లు సెలవులు అయితే సంపాదించుకోగలిగారు అనమాట. ఇక వేతనాలకు సంబంధించి మిగిలైతే ఉంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.